కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ పే స్కేల్ అమలు చేసే వైపుగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందన్న ప్రొఫెసర్ కోదండరాం.
విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ పే స్కేల్ అమలు చేసే వైపుగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందని ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు అందరు బేసిక్, డిఏ, హెచ్ఆర్ఏ 3% ఇంక్రిమెంట్తో కూడిన యూజీసీ పే స్కేల్ వెంటనే అమలు చేయాలని కోరుతూ ఆర్ట్స్ కళాశాలలో కాంట్రాక్ట్ అధ్యాపకుల నివేదనా సభను నిర్వహించారు. ఈ సభకు Professor Kodandaram, education commission member professor Visweswararao హాజరై మాట్లాడారు. అధ్యాపకులందరికీ యూజీసీ వేతనాలు వర్తింపచేసి యూనివర్సిటీలను పటిష్టం చేయాలని కోరారు.
ఆకునూరి మురళి గారు కానీ సార్ కానీ కొంత ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా మేము చాలా దూరం ప్రయాణం చేయగలుగుతున్నాం. అది సాధ్యమైంది. వాళ్ళే లేకపోతే ఈ ప్రయాణం ఇంత దాకా కూడా వచ్చేది కాదు. దాని గురించి కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు కొన్ని మనం ఆడ ఒప్పించడానికి అవతల వైపు ఉండేటువంటి అవరోధాలను కూడా జాగ్రత్తగా దాటుకుంటూ వెళ్ళాలి. ఇది మన ముందు ఉన్న సమస్య. మిగతా స్టాఫ్కు వీళ్లకు ఉండే వ్యత్యాసాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలనే మాట కూడా చెప్పినాం. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే కొంత కొంత దారి మెల్లమెల్లగా ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి వీటన్నింటి రీత్యా ఒక పరిష్కారానికి
ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేసి వాళ్ళకున్న ఆందోళనని, వాళ్ళకున్న సమస్యలను ఆందోళనను వాళ్లకు అర్థం చేసుకుంటారని, సమస్యను పరిష్కరిస్తారనే ఆశతోనే ఉన్నాం అందరికందరం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.